దొంగలు ఎంత చెప్పినా ఆ కారులో ఉన్న వాళ్ళు తమ వస్తువులను తీసి ఇవ్వకపోవడంతో దొంగల్లో ఒక వ్యక్తి విసిగిపోయినట్లుగా చూస్తూ, అన్నా ఇలా కాదు, వీళ్ళందర్నీ ఒకసారి కారు దింపి వరుసగా నుంచోబెడితే వాళ్ళ ఒంటి మీద ఉన్నవన్నీ మనమే వల్చేయొచ్చు అని అన్నాడు. దాంతో ఆ దొంగల లీడర్, నిజమే, మన పని త్వరగా పూర్తవుతుంది అని చెప్పి వెంటనే కారులో ఉన్న వాళ్ళందరి వైపు చూస్తూ, మీ అందరూ మర్యాదగా కిందికి దిగి వరుసగా నుంచోండి అని చెప్పాడు. దాంతో వాళ్ళంతా భయంగా కిందకు దిగి రెండు చేతులు తల వెనుక పెట్టుకుని నిలబడ్డారు. అప్పుడు ఆ దొంగల్లో ఉన్న ఒక వ్యక్తి వాళ్ళ అందరి ముందు వరుసగా నడుస్తూ వచ్చిన నీలిమ జ్యోతిల వైపు చూసి వంకరగా నవ్వి, అన్నా, ఇద్దరు ఆడలేడీస్ చాలా అందంగా ఉన్నారు. ఈరోజు మనం వీళ్లతో మజా ఎందుకు చేసుకోకూడదు అని వాళ్ళ వైపు ఆశగా చూశాడు. అప్పుడు ఆ దొంగల లీడర్ కూడా జ్యోతిని పైనుండి కింద వరకు చూస్తూ గుటకలు మింగి, సరే మీరు ఇక్కడే ఉండండి, ముందుగా నేను పెద్దోడ్ని ఆమెను పక్కనే ఉన్న అడవిలోకి తీసుకెళ్లి పని కానిచ్చేస్తాం అని అన్నాడు. ఆ మాట వినగానే దొంగల్లో ఒకడు, అన్నా, నువ్వు నిజంగా చాలా తెలివైన వాడివి. ఈ డబ్బున్న ఫ్యామిలీస్లో నుండి వచ్చిన అమ్మాయిలు చాలా కోమలంగా స్మూత్గా ఉంటారు. ఒక్కసారి వీళ్లను ముట్టుకొని తీరాలనే కోరిక ఈరోజు తీరబోతుంది. అందులోనూ లేడీ పోలీస్ ఆఫీసర్ని అనుభవిస్తే ఆ ఆనందమే వేరు అంటూ అసభ్యంగా నవ్వుతూ జ్యోతి ముఖంపై చేయి వేయబోయాడు. జ్యోతి వెంటనే ముఖం తిప్పుకొని వాళ్లవైపు కోపంగా చూస్తూ, మర్యాదగా నాకు దూరంగా ఉండండి, లేదంటే మీ ప్రాణాలు తీసేస్తాను అని అంది. అప్పుడు ఆ దొంగల లీడర్ ఒక్కసారిగా పెద్దగా నవ్వి, చూడు ఆఫీసర్ పాప, నువ్వు మరీ అంత రెచ్చిపోకు. నువ్వు రెచ్చిపోయే కొద్దీ ఇక్కడున్న వాళ్ళ ప్రాణాల్లో ఎవరో ఒకరివి గాల్లో కలిసిపోతాయి. నువ్వసలే పోలీసాఫీసర్వి కాబట్టి ప్రజలను రక్షించడం నీ బాధ్యత. అలాంటి నీ వల్ల వేరే వాళ్ళ ప్రాణం పోతే నీకెంత బాధగా ఉంటుంది చెప్పు అంటూ కూల్గానే ఆమెను బెదిరించాడు. ఆ మాట వినగానే జ్యోతి భయంతో వణికిపోయింది. అక్కడున్న మిగతా వ్యక్తులు కూడా అతను ఎవరి ప్రాణం తీస్తాడో తెలియక ప్రాణాలు అరచేతిలో పెట్టుకున్నట్లు నుంచుండిపోయారు. జ్యోతి మెల్లగా తల తిప్పి రాజీవ్ వైపు చూసింది. అతను తల వెనుక రెండు చేతులు పెట్టుకుని తలంచుకొని నుంచున్నాడు. కనీసం ఆమె వైపు చూసే ధైర్యం కూడా చేయలేదు. అది చూసిన జ్యోతి మనసు నిరాశతో నిండిపోయింది. అప్పుడు ఆ దొంగ మళ్లీ నవ్వుతూ జ్యోతిపై చెయ్యి వేయబోయాడు. సరిగ్గా అదే సమయంలో అతని చెయ్యి ఆమె శరీరాన్ని తాకముందే హఠాత్తుగా ఎవరో ఒక వ్యక్తి ఆ దొంగ చేతిని పట్టుకుని ఆపారు. నన్నాపే ధైర్యం చేసింది ఎవడ్రా?
అంటూ ఆ దొంగ తల తిప్పి పక్కకు చూశాడు. నువ్వు దొంగవి కాబట్టి డబ్బుని వస్తువుల్ని దోచుకో, కాని ఆమె శరీరంపై ఎందుకు చేయివేస్తున్నావ్ అని సీరియస్గా అడిగాడు సాగర్. కాసేపటి క్రితం కారులో నుండి దిగి వెళ్లిపోయిన సాగర్ మళ్లీ తిరిగి రావడంతో అక్కడి వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. నిజానికి కారు దిగి వెళ్లిన తర్వాత అఖిల అంత హఠాత్తుగా ఎందుకు కారు దిగి వచ్చావని సాగర్ని ప్రశ్నించింది. అప్పుడు సాగర్ ఆమెతో వాళ్ళంతా రౌడీలని, వాళ్లతో తప్పకుండా ప్రమాదం ఉంటుందని చెప్పాడు. అలాంటప్పుడు కార్లో మిగిలిన ఇద్దరు అమ్మాయిల్ని అలా వదిలేసి రావడం మంచిది కాదని వెనక్కి తిరిగి వెళ్లి వాళ్లను రక్షించాలని అఖిల అడగడంతో సాగర్ మళ్లీ వెనక్కి తిరిగి వచ్చాడు. సరిగ్గా అదే సమయంలో జ్యోతి శరీరంపై చేయి వేయబోతున్న ఆ దొంగని పట్టుకొని ఆపడంతో ఆ దొంగ కోపంగా నీకు చావాలని ఉందా అని అడుగుతూనే మరో చేతిలో ఉన్న కత్తిని తీసుకుని సాగర్పై అటాక్ చేయబోయాడు. కాని వెంటనే రియాక్ట్ అయిన సాగర్ ఒక్కసారిగా కాలెత్తి అతన్ని పొట్టలో తన్నాడు. దాంతో ఆ దొంగ అక్కడి నుంచి ఐదు మీటర్ల దూరంలో పడిపోయాడు. అప్పుడు సాగర్ తన చేతులను దులుపుకుంటూ తలపైకెత్తి కింద పడిపోయిన దొంగ వైపు చూస్తూ, నువ్వింకా నాతో ఇలా ప్రవర్తించే ధైర్యం చేయగలనని అనుకుంటున్నావా అని అన్నాడు. అది చూడగానే స్వరూప్ వెంటనే హడావుడిగా, సాగర్ త్వరగా మమ్మల్ని రక్షించు అని అరిచాడు. ఇంతలో ఆ దొంగల లీడర్ ముందుకు వస్తూ, నువ్వు మా నుంచి తప్పించుకొని పారిపోయి మళ్ళీ తిరిగి వచ్చే ధైర్యం చేశావు అంటే నువ్వు మమ్మల్ని ఓడించగలనని అనుకుంటున్నావా అని అంటూనే మిగతా దొంగల వైపు చూసి, ఇంకా అక్కడే నుంచొని ఏం చూస్తున్నారు? త్వరగా వాడి సంగతి చూడండి అని అరిచాడు. అది వినగానే మిగతా దొంగలందరూ ఒక్కసారిగా సాగర్ వైపు పరుగు తీశారు. సాగర్ గారు జాగ్రత్త! పెద్దగా అరిచింది జ్యోతి. ఏం పర్వాలేదు అని సాగర్ నవ్వుతూ అంటూ ఉండగానే ఒక దొంగ అతని దగ్గరికి వచ్చి చెయ్యెత్తి కొట్టబోయాడు. సాగర్ వెంటనే ఒక చేత్తో అతన్ని ఆపి మరో చేతి పిడికిలి బిగించి కడుపులో గుద్దాడు. దాంతో అతను ఒక్కసారిగా అమ్మా అని అరుస్తూ మోకాళ్లపై పడిపోయాడు. అది చూసిన మిగతా వాళ్ళంతా ఒక్కసారిగా ఆగిపోయారు. సాగర్లో అంత పవర్ ఉంటుందని, అతను వాళ్లపై తిరగబడతాడని కూడా వాళ్ళు ఊహించలేదు. అప్పుడు సాగర్ వాళ్ళని చూస్తూ, ఈ పంచ్ని రషింగ్ the yellow dragon అంటారు. మీలో ఎవరికన్నా కావాలంటే ధైర్యంగా ముందుకు రండి అని అన్నాడు. దాంతో మిగతా వాళ్ళు ఏం చేయాలో అర్థం కానట్లు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. మిగిలిన ఇద్దరు ముందున్న దొంగకి సైగ చేయడంతో ఆ దొంగ భయంతో గుటకలు మింగుతూనే ముఖాన్ని గంభీరంగా పెట్టుకుని రేయ్ అంటూ అరుస్తూ ముందుకు వెళ్ళాడు. సాగర్ తన కాలిని పైకెత్తి అతని ఛాతీపై బలంగా కొట్టాడు. దాంతో ఒక్క క్షణంలోనే అతను నేలపై శవంలా పడిపోయాడు. అతని బాడీలో చిన్న కదలిక కూడా లేదు.
అప్పుడు మిగిలిన ఇద్దరి దొంగలలో ఒకడు తన చేతిలో ఉన్న కత్తిని పైకెత్తి వేగంగా సాగర్ వైపు వెళ్ళాడు. సాగర్ అతని మణికట్టు పట్టుకొని చేతిని మెలితిప్పి వెనక్కి పెట్టాడు. ఇంతలో మిగిలిన మరో దొంగ కూడా వచ్చి సాగర్పై అటాక్ చేయబోవడంతో సాగర్ వెంటనే తన దగ్గర ఉన్న దొంగ నడుము పట్టుకొని పైకి లేపి తన ఎదురుగా వస్తున్న మరో దొంగపైకి విసిరాడు. దాంతో ఇద్దరూ ఒకేసారి నేలపై పడిపోయారు. దొంగలు అందరూ కింద పడిపోవడంతో అక్కడ వాళ్ళు అంతా ఒక్కసారిగా ఆనందంగా సాగర్ వైపు చూశారు. రాజీవ్ కూడా ఉద్వేగంగా wow, what a beautiful fight అని ఆవేశంలో సాగర్ను పొగిడేశాడు. ఆ టైంలో ఒక్కసారిగా గన్ పేలిన శబ్దం వచ్చింది. దొంగలతో జరుగుతున్న పోరాటంలో సాగర్ విజయం సాధిస్తాడా లేక ఏదైనా ప్రమాదాన్ని ఎదుర్కోబోతున్నాడా? బిజినెస్లో ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొన్న సాగర్ను వైభవ్ ఎలా అడ్డుకోబోతున్నాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.